హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఇంటికి అయితే వచ్చేసాం. ఎందుకంటే మీకు తెలిసిందే కదా, ఈరోజు నా కూతురు, నా చిట్టి తల్లి ఫంక్షన్ అండి. ఈరోజు ఫంక్షన్ అంటే అన్నప్రాసన బారసాలు చేస్తున్నాం ఈరోజు. అదేవిధంగా మా అన్నయ్య కొడుకుది కూడా అందరం కలిసి చేస్తున్నాం అండి. సో అయితే ఇంటికి అయితే వచ్చాం. ఇంటికి వచ్చిన తర్వాత మన ఇల్లు చూడండి ఎంత పౌడ్ మీద బంగ్లాలా ఉంది. అంతా అంటే మనుషులు లేము కదా, అన్నీ కోళ్ళు, చెత్త చెదరాలు, బలులు అంత వేస్ట్ అంతా ఇక్కడే ఉంది. అంత ఇల్లు అంతా క్లీన్ చేయాలి, శుభ్రంగా లేదు మొత్తం అంతా క్లీన్ చేసేసి తర్వాత
ఇయ్యాలడుకో.
ఇంకా సాయంత్రం వచ్చేసి ప్రార్థన పెట్టించుకుంటున్నాం అండి మన ఇంట్లో. ఈరోజు సండే కదా, సండే మార్నింగ్ చర్చిలో ఉండేది. చర్చిలో అయిపోయిన తర్వాత సాయంత్రం మన ఇంటికాడ పెడతారు. అదండి సంగతి. వచ్చిన వాళ్ళకి భోజనాలు చేయాలి. అదేవిధంగా ఇల్లంతా శుభ్రం క్లీన్ చేసేసి, ఇదంతా శుభ్రం చేసేసి కళ్ళేపు చల్లి ఇల్లంతా క్లీన్ చేయాలి. అదేవిధంగా కుదిరితే ఈ తాటి మట్టలు కూడా పీకేయాలి, చండాలంగా ఉంది,
అవును బాబు, ఇది ఉండడం వల్ల సగం చెత్త వస్తున్నట్టు. ఇప్పుడు వద్దులే,
చూడటానికి బాగలేదు, మొత్తం తీసేయాలి శుభ్రంగా. తర్వాత వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేయాలి.
శుభ్రం చేయాలి.
ఎక్కడ అన్ని బూజు పట్టి చండాలంగా అయిపోయిందండి ఇల్లు. ఎందుకంటే ఇప్పుడు చాలా
మనుషులు ఉంటేనే కొద్దిగా అట్టుంది కానీ మనుషులు లేక వేయలేదండి అసలు. బొక్క కూడా పెట్టినారు బాబు, చిన్నదే ఇది ఉంది, ఇదేంది మరి పెద్దదైంది ఇప్పుడు.
అదే అంత బొక్క అయింది.
అదే నాకు అర్థం కాదు. చొక్కా దేవుతున్నాడు మా ఎంత బొక్కుంటే కోసినారు కదా ఎవరు.
ఎవరో మా ఇంటికి పెద్ద బొక్క పెట్టారు. అదేవిధంగా అమ్మ నాన్న కూడా వచ్చేసారండి. అది కనబడుతున్నారు కదా, అమ్మ నాన్న కూడా వచ్చారు.
సరేనండి, ఇంక ఇవన్నీ అయితే చదివించుకోవాలని ఫంక్షన్కి అయితే వచ్చేసాం కదా. శుభ్రంగా రెడీ సర్దేసుకుంటే సరిపోయిద్ది.
నిన్న మన డబ్బులు తెచ్చారు, డ్వాక్రా కట్టారు మరి.
గుడ్డ అత్త మెస్ కూడా తీసుకున్నా. ఏడు పెట్టిన గుడ్డ ఏమైంది? ఇవన్నీ తీసేసుకొని ఇంక మొత్తం అయితే శుభ్రంగా తుడిచేసి వేసేసుకోవాలన్నమాట.
ఇదిగో ఇదేమైంది?
ప్లేట్లు అవన్నీ కడగాల పై పైన నుంచి. అత్త తుడిసి పేపర్ వేసేది దీని మీద వేయచ్చు అన్ని అంట్లు.
ముందు పాత అంట్లుంటే దాంట్లో వేసింది పోయి ముందు తర్వాత తీసుకొచ్చాయి.
సరేనండి, చూసారు కదా, ఇంకా లోన్ ఇల్లంతా అయితే శుభ్రం చేసేసాము. మా అమ్మని అయితే కింద వేసామని ఏడుస్తూ ఉంది. ఇదంతా ఊడ్చేసింది అత్తమ్మ అయితే. నేను లోన్ అంట్లన్నీ అయితే సర్దేశాను. చూసారండి, ఇంక ఇదంతా చెత్తేనమాట. శుభ్రంగా అయితే కల్లాపు అయితే చిమ్మేయాల. ముందైతే ఇల్లు కడిగేసి కల్లాపు అయితే చిమ్మాలి. సరేనండి, ఇంకో వదిన వాళ్ళు అయితే బయలుదేరారనమాట. ఇంక వస్తున్నారనమాట షాపింగ్ అయితే చేసుకొని ప్రార్థనకి వెళ్ళాలి. ముందైతే కల్లాపు అయితే చిమ్మేయాలండి. కల్లాపు అవన్నీ చిమ్మిన తర్వాత అయితే చూపిస్తాను. సరేనండి, ఇంక ఇల్లంతా అయితే శుభ్రంగా సర్దేసామన్నమాట. ఇంక బయట లోన అయితే మొత్తం కడిగేసామండి ఆరాల. కల్లాపు కూడా చిమ్మేసాను. అక్కాయిలు అయితే ఇప్పుడే వచ్చిపోయారు. ఇంకా అయితే ఇంకా బయలుదేరామండి. ఇంకా మా బుడ్డిగాడు కూడా రెడీ అయింది. మా బుడ్డ మెట్ట రెడీ ఏడుస్తుందండి కొద్దిగా. ఇది వచ్చేసి మన సబ్స్క్రైబర్ అనమాట. అత్తమ్మ కొట్టిందండి. ఇంకా మా అత్త ఇది మంగళగిరి. ఇంకైతే మీకు వామ్మో తర్వాత మాట్లాడతాం. ఇంకా అమ్మాయిని అయితే అత్తమ్మకి అయితే ఇచ్చేసి ఇంకా కట్లకైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా మేము ఉన్నాం కానీ మహేంద్రని అడిగితే కట్లకి అంటే ఎవరు రావట్లేదు. ఇప్పుడు టైం వచ్చేసి 2 అయింది. బాగా ఉదయం నుంచి వెళ్ళమంటేనేమో మా అన్నయ్యలు వస్తారులే, మా తమ్ముడు వస్తాడులే అన్నట్టుగా ఉన్నాడు. ఇప్పుడు ఈ ఎండకి నేను ఇంకా నన్నే తీసుకొని పోతాను, ఇంక నేను తోకాలి వెనక. అందుకని చెప్పేసి ఇంక నేను బావ కలిసి అయితే కట్లకి వెళ్తున్నామండి. ఇంకా ఎటు బావా? చూసారు కదా, ఇటు సైడ్ అయితే వెళ్తాము. వెళ్ళిన తర్వాత చూపిస్తాను. చూసారు కదండి, అనమాట. ఇంకా నూగేసిన వాళ్ళకి ఈ సంవత్సరం అయితే పెచ్చ లాభం అండి, అసలు మామూలుగా రాలేదు. కోసేవాళ్ళు కూడా ఏం లేవండి, ఇంకా అందరూ కోసేసి అయితే గుడ్డలు పెట్టారు. ఇంకా ఎండిపోవాలి మొత్తం ఇదంతా. ఆ? నువ్వు చిన్నవాని మళ్ళీ వాళ్ళకి వినపడద్దు. సరేనండి, ఇంకా పెళ్ళైన కొత్తలో ఇంతే నూగు కానీ వచ్చింది. మా పెళ్ళైన కొత్తలో ఇంక నూగు వచ్చిందండి, నెలకే వచ్చింది, నెలకు కాదు, 15 రోజులకి వచ్చింది. ఇంకా 15 రోజులకి వస్తే ఇంక బావ ఏం చేశాడంటే ఇంకా నూగు కోయడానికి అని చెప్పి నేను చిన్న కంచె పనికి వెళ్ళేవాళ్ళు, ఇంక నేను అత్తమ్మే. ఇంకా నాకైతే ఫస్ట్ టైం అండి, నేను నూగు ఎప్పుడు కోయలేదు. అసలు మొన్న ఇంకా అత్తమ్మ నేను చిన్న కొడవలు తీసుకొని పోటీ పోటీ మీద కోసేవాళ్ళం, ఇంకా ఇంతగా చేయాలి ఇదని. అప్పుడు అక్క ఏమో ప్రిన్సిపల్ పిల్లతాడు అనమాట, అంటే మూడో నెల నాలుగో నెల చిన్నపిల్ల, ఇంకా నువ్వు కోస్తే జిలని రాలేదు. నేను అక్క ఇంకా నాని బావాలనే మాయ పనికి వెళ్తారు కదా, ఇంక వాళ్ళకి ఏం కుదిరేది కాదు. వారం 2 వారాలు పట్టిందండి కోసి కోసి. నాకైతే కాళ్ళు కూడా లేకలేదు అసలు, అట్లా స్ట్రైట్గా సాపడానికి కూడా రాలేదు. వంగి కోసిన 3 ఎకరాలండి, ఎకరం కాదు 2 ఎకరాలు కాదు, 3 ఎకరాలు కోసాం మేమైతే. వామ్మో అసలు ఎప్పుడు చేయలేదండి నేను. ఇంకా అవి వడ్డాలు వేసి వాటిని రాళ్ళు కొట్టి వాటికి మంట పెట్టి బస్తాకి ఎత్తి వామ్మో చాలా అలసిపోయామండి అప్పుడు. ఇంకా అదే పెళ్ళైన కొత్తలో ఆ విధంగా జరిగింది. మేము నువ్వైతే ఇంకా అలా నాకైతే రేపు రాపసాపాలు పడేదండి, కాళ్ళు నొప్పి వచ్చి, ఎందుకంటే అంత కష్టంగా ఉందండి. గంటనే అసలు ఏం పోతే మిరగాయలకి వెళ్తా, లేకపోతే ఇంట్లోనే టీవీ చూస్తా, ఇంకా విడప్పుంటే హాస్టల్లో ఉంటా అంతే. ఇంకెప్పుడు అంత పని ఏం చేయలేదు నేను, మధ్య మధ్యలో వెళ్ళాను కానీ కష్టంగా అయితే ఎప్పుడు చేయలేదండి. ఇంకా మొన్న పెళ్ళైన కొత్తలో అయితే ఇంకా అలా జరిగిపోయింది ఆ విధంగా. బావ అయితే చూసి నవ్వుతాడండి, కానీ ఆఫ్ సవాలు చూసి నవ్వుతాడు ఏమైనా. బావ కూడా ఇంకా కంచర్ల పని నుంచి వచ్చి మళ్ళీ నువ్వు కోయడానికి వస్తారు ఇద్దరు. అంటే అయిపోవాలి కదండి, ఇంక మాకు అత్తమ్మకు కాదు కదా. అలా అలా అయితే ఒక 3-4 రోజులు అయితే ఇంక నువ్వైతే అవగొట్టేసాం. ఈ సంవత్సరం అయితే నువ్వేం వేయలే, ఒకవేళ పొలం పండిద్దా పండదా అని చెప్పేసి నువ్వైతే ఏం వేయలేదండి. కట్లున్న ప్లేస్ కంటే ఏరియాకి అయితే వచ్చేసాం. ఇటుంటాయి కాబా తీసుకొస్తున్నా. లేవాలా, ఇంటికి పోవాలా, కూరగాయలు కొయ్యాలా, చికెన్ తేవాలి, చాలా పని ఉంది ఇప్పుడు. ఇప్పుడు బాబు ఫోన్ చేసి చెప్పు, చికెన్ తీసుకొస్తాడు వెళ్ళి.
రే బుజ్జ.
సరేనండి. ఇంకా బావ అయితే బావ ఏం ఉండు కట్టలేరు అలా ఇప్పుడు వీడియో కదండి, కట్టలన్నీ ఏరి దగ్గరేసిన తర్వాత చూపిస్తాను మీకైతే.
చూడండి ఎండ మామూలుగా లేదు. మహేంద్ర రమ్మంటే నేను రానన్నాడు. ఇంకా అక్క అంటే ముగ్గురు పిల్లలతో అక్కయ్య సరిపోయింది. ఇంక బాబు ఫోన్ చేయలేదు. ఇవన్నీ ఏరిన తర్వాత వెజిటేబుల్స్ కట్ చేసేటప్పుడు ఇంకా అందరం ఉంటే ఇంక వీడియో తీస్తాను, సరేనా? చూడండి కదండి. ఇంకా కట్లన్నీ అయితే ఏరేసి ఇంకొడ్డుకు కూడా చేర్చేసి అట్లా పోతున్నాయి. ఇంక ఎండ అయితే మామూలుగా ఇంకా టైం వచ్చేసి ఇంకా 2:30 అయిందండి. బాగా ఎండ కాస్తా ఉంది. ఇంక ఎండకైతే పొలాలకి వచ్చేసాం. ఇంకా బుడ్డమ్మాయిని అయితే ఇంటికి వదిలిపెట్టేసి బావ ఇంక అయిపోయినట్టే గీయకండి. బావ అయితే పొలలు ఎరగొడుతున్నాడు. కొంచెం మిస్ అండి, ఒక చెవు తగిలేదే కర్రలు ఎరగొడుతుంటే కర్ర వచ్చి మొహానికి తగిలింది పాపం బావకి. అమ్మా ఇంకా ఇది వేసుకెళ్ళాక ఏమన్నా ఖాళీ ఉంటామా? గోంగూర కోసి టమాటాలు కోసి కూరగాయలన్నీ అయితే కోసేసుకోవాలా. షాపింగ్ వీడియో అయితే పెట్టాను కదండి. మా అమ్మాయి డ్రెస్ అయితే మీకు పెట్టలేదు, ఇంక పెడతాను. అంటే ఈ వీడియోలో చూపిస్తాను మా అమ్మాయి డ్రెస్ ఎలా ఉందని చెప్పేసి కమెంట్ చేయండి. మాకైతే చాలా బాగా నచ్చింది. రెయిన్బో కలర్స్ ఉంటాయి కదా, అవి అయితే తీసుకున్నాను. నైట్ అయితే బాగా మెరిసిపోద్ది, పొగుల కన్నా నైట్ ఇంకా బాగా మెరిసిపోద్ది. అంటే పొగులు అంత ఏముండదు. ఇంకా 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 ఇంకేముంది, ఇంకా ఈ పొలాలు తీసుకొని ఇంటికి పోవాలి. ప్రస్తుతానికి అయితే అంటే మామూలుగా గట్లేదు, అసలు ఉండలేము. ఒక్క తీస్తుంది, గాలి తాగుతుంది, ఒక పక్క ఏమో ఎండ కాస్తుంది, అమోఘంగా ఉంది. మొత్తం అయితే ఒడ్డుకి వేసేసాను ఇప్పుడు దాకా. నేను బావ అయితే అయిపోయినాయి. ఈ మిగిలినవి కూడా తీసుకుపోయి ఇంకొడ్నేస్తాను. కట్లయితే సర్దేసుకుంటున్నాం ఇప్పుడు. మొత్తం అయితే సర్దుకోవాలి. సర్దుకోవాలంటే అది అట్లా వైనంగా పెట్టుకోవాలండి. కర్ర ఏమిటి కర్ర చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం పెట్టేసుకొని ఇంక దాన్ని అయితే మోపు కట్టి బండి మీద పెట్టుకొని అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి.
మసాలా అన్నీ నువ్వు పెట్టాలి, ధనియాలు అవన్నీ రోస్ట్ చేసి
మంచిలు తేవాలా సాయం.
మంచిల్లో మరి వాళ్ళకి ఫోన్ చేసే వాళ్ళు ఎంతటికి రాలా.
మహేంద్ర గారు తోట పోయి ఇంట్లో కూర్చున్నాడు వాడు.
ఏమైంది? దాన్ని వల్లిస్తారు కానీ.
నాకు కూరగాయలు వద్దాం తొందరగా. ఏంది ఇంకా రాలేదు దీవెన వాళ్ళు.
ఫోన్ చేసుకెళ్ళేవింది,
ఇంక ఇప్పుడైతే కూరగాయలు అయితే కట్ చేయాలండి మొత్తం.
ఫోన్ ఇచ్చేళ్ళు.
ఇప్పుడు ఇవి అయితే దీంట్లో అయితే టమాటాలు, పచ్చిమిరకాయలు ఇంకా అయితే తీసుకున్నాను కదా, ఇంక ఇట్లయితే కట్ చేసుకోవాలా.
యా నాకే తెలుసు ఇంట్లో ఉందనుకుంటే. లోపల.
మా పిల్లలు అయితే వచ్చేసి ఇంకా చూసారు కదండి, ఇంకా చెప్పులు అవన్నీ కొనుక్కొచ్చేసుకున్నారు మా వదిన వాళ్ళు అయితే వస్తా వస్తా. ఇప్పుడైతే కూరగాయలు కట్ చేయాలా. ఇంక ఇల్లంతా బాగానే ఉంది. ఇంకా కసుడవాలంటే గోంగూర కోసాం ఇప్పుడు దాకా ఇంట్లో అయితే. వాటిలో కావాల్సిన వెజిటేబుల్స్ అయితే తీసుకున్నానండి. పలావ్లోకి చికెన్లోకి అయితే ఇంకా ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాం. ఇంకా టమాటా పచ్చిమిర్చి తీసుకున్నాను, కోసి ఇంక దీంట్లో వేసుకున్న తర్వాత ఇంక మిగతా కొత్తిమీర పుదీనా ఇంకా అయితే కట్ చేసుకుంటాను. బీన్స్ తెచ్చాడండి, మరి పులిహోరలో కట్టుకుంటా తీసుకొచ్చాడు. ఇంక పులిహోర అయితే లేదండి, ఇంకా అందరికి అనమాట, ఇంట్లో వాళ్ళకి కాకుండా ఇంకొచ్చిన వాళ్ళందరికి కూడా భోజనాలు అని చెప్పేసి అయితే ఈ వెజిటేబుల్స్ అన్నీ అయితే కట్ చేస్తున్నాను. మహేంద్ర ఇంక దీవెన కూడా వచ్చేసారండి మాటల్లోనే. ఇంకా అవన్నీ తీసేస్తున్నాను కదా. ఏమైంది ఏమైంది? పడ్డాడా? సరే కూర్చో, లోనికి వెళ్ళి కూర్చో.